డైనమిక్ లీడర్ మన పెద్దలు రేవంత్ రెడ్డి గారి యొక్క సారము వాళ్ళ ప్రతి జిల్లా జిల్లాన మన పేద స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పేద పిల్లలందరికీ కూడా ప్రతి ఒక్క పిల్లలకు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు అందరికి పేదరికంలో ఉన్న మహిళా సంఘ సభ్యుల కూతురు కాకుండా ప్రతి గ్రామంలో ఉన్న పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ ద్వారా యూనిఫామ్ ఫ్రీగా గుర్తించి ఇది ఐకేపీ ద్వారా ఇవ్వాలనే ఉద్దేశంతో గవర్ననీ పెద్దలు కలెక్టర్ గారు ఆదేశారము డిఆర్డి గారి యొక్క నిజామాబాద్ జిల్లా యొక్క ఆదర్శన సారము ప్రతి మండలంలో మండలంలో ఉన్న ఐకేపీ ఏపీఎం ద్వారా మండల ద్వారా సీజన్ ఏర్ చేసుకుని ప్రతి గ్రామ గ్రామాన ఎంఈ ఎండిఓ అక్కడ ఉన్న స్కూల్ హెచ్ఎం లోగ్రాం మొట్టమొదటిగా నిజామాబాద్ జిల్లా భీంబల్ మండలం బాతపేల్ గ్రామంలో ఇవాళ మొట్టమొదటిగా ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు భీల్ మండల సమక్య ఏపీఎం రవీందర్ గారు అదేవిధంగా హెచ్ఎం గారు ఇక్కడ బాచంపల్లి అధ్యక్షుడు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాంతి గారు ఇక్కడ కన్సల్ట్ సిసి లలిత చెల్లె గారు అదేవిధంగా ఇక్కడ అధ్యక్షురాలు ఇక్కడ టైలరింగ్ మంచి నైపుణ్యతో నైపుణ్యమైనటువంటి మండల స్థాయిలో కూడా మొత్తం మొట్టమొదటిగా పిల్లలందరికీ అందరికీ మంచి ఇన్ టైంలో మౌనిక టీం సభ్యులందరికీ కూడా మా ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మా బాచంపల్లి గ్రామ తరఫున ఐటీఎం తరఫున కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం